దేవుడు సత్యమైన వాడంటే సత్యం లేదు. అంటే ధర్మశాస్త్రం అడుగు అడుగున ఏం చెప్తుందో చెప్పనా, నీ గుణగణాల్లో ఒక్కటి లేదు బ్రో వీళ్ళకి. అందుకే వీళ్ళందరూ దేనికి పనికొస్తారంటే చెప్పండి చెప్పండి, దెబ్బలు తినడానికి పనికి. ఆ దెబ్బలు నరకానికి పాత్ర. ఇప్పుడు అర్థమైంది ధర్మశాస్త్రం ఏం చెప్పిందంటే, సీరియస్గా నువ్వు మంచోడు కాదురా అని చెప్పింది. ఎవరు? నువ్వంటే ఎవరిని చూడకండి, పక్క కుర్చీ చూడకండి, నువ్వంటే నీకు నువ్వు, నాకు నేను. ధర్మశాస్త్రం ఏం చెప్పిందంటే మనం మంచోళ్ళం కాదని చెప్పింది. మరి మంచోళ్ళం కాదులే, తర్వాత ఏంటంటే మంచోళ్ళు కాని వారికి బంపర్ ఆఫర్ ఎదురు చూస్తుంది. దాని పేరు చెప్పండి, నరకం. ఇప్పుడు ఈ నరకానికి వెళ్తాం ఖచ్చితంగా. అలా ఎలా కుదురుద్దండి, తూచండి, నాకు సంబంధం లేదంటే కుదురుద్దా? ఎవడా అట, బాగా వినండి, ఎవడా అట ఆటో తోలుతూ ఆటోలో బ్యాగ్ ఎవరో ప్యాసింజర్ వదిలి వెళ్ళిపోతే మా బాగా మర్చిపోయిందని ఇంటికి కట్టుకెళ్ళిపోయాడట. ఎవరినుంటే జాగ్రత్త, పట్టుకెళ్ళకండి అలాగా. ఎవరైనా మర్చిపోతే తినంగా పోలీస్ స్టేషన్ పట్టుకెళ్ళి ఇవ్వాలి. మర్చిపోయారులే, బాగా మర్చిపోయారు, ఏమున్నా ఏంటో, సైజుకు సొక్క ఉందా లేదా, చిన్నంచు చీర ఉందా లేదా అని చూడకండి. పట్టుకెళ్ళి ఆడి ఇంట్లో పెట్టుకున్నాడు. పెట్టుకున్నప్పుడు క్రైమ్ పోలీసులు వచ్చేసారు. కంప్లైంట్ నమోదైన తర్వాత క్రైమ్ పోలీసులు వచ్చాడు, అరే బ్యాగ్ మర్చిపోయారంటే ఎక్కడ పెట్టావురా అన్నారు. అంటే నేనేం తెచ్చలేదు సార్, వాళ్ళే మర్చిపోయారు సార్, ఎదవేస లేకు మక్కిలు ఇరిగిపోతాయి, బ్యాగ్ ఇచ్చే అన్నారు. నేను అడుగుతున్నాను, ఆడి మీద కేసు కట్టారు, దొంగతనం అంటే చట్టాన్ని మోసగించే పని చేసి కేసు కట్టారు. ఇప్పుడు నేను అడుగుతున్నాను, ఇలా బ్యాగ్ తెచ్చేయకూడదని నేను రాజ్యాంగం పెద్ద చదువుకోలేదు సార్, ఐపీసీ కూడా తెలుసు సార్ నాకంటే ఊరుకుంటారా సార్? ఆ సెక్షన్ అలా ఉందని నాకు తెలుసు సార్ అంటే ఊరుకుంటారా? మీకు అర్థమవుతుందా? పోలీస్ స్టేషన్కి వెళ్ళి సార్ ఐపీసీలు ఎన్ని ఉన్నాయి సార్, 52 502 అని అడిగితే నేను అడుగుతున్నాను, ఆ రెండేంటో తెలుసు సార్ అంటే ఊరుకుంటారా సార్? ఎలా కట్టేస్తారు సార్ ఎఫ్ఐఆర్లో ఆ సెక్షన్ వేస్తారని నాకెలా తెలుస్తుంది సార్? ఆ సెక్షన్ ప్రకారం ఇదిగో నేను అక్యూజ్డ్ అని నాకు ఎలా తెలుస్తుంది సార్, మేము చదువుకోలేదు సార్ అంటే ఊరుకుంటారా సార్? రాజ్యాంగం ఆర్టికల్ ఇలా చెబుతుందా నాకు తెలియదు సార్ అంటే ఊరుకుంటారా? నీకు తెలిసినా తెలియకపోయినా భయం వేసే మాట చెప్పినా పెద్ద ఫ్రీడంగా ఏం బతికేస్తున్నాం అనుకోకండి, ఒక చట్టం కింద బతుకుతున్నాం, గుర్తుపెట్టుకోండి. నువ్వు అడుగు వెయ్యాలంటే చట్టం, నువ్వు గొడుగు వెయ్యాలంటే పక్కింటి మీద పడకుండా ఒక చట్టం, నువ్వు సొక్కా వేసుకుని తినంగా రోడ్డు మీద నడాలంటే చట్టం, ఒక వస్తువు వాడుకోవాలంటే చట్టం, ఓ భూ పరిధిలో తిరగాలంటే చట్టం, ఈ భూమి మీద ఏ ఏరియాలో బతకాలంటే చట్టం. నీకు తెలియకుండానే నువ్వు నేను దేని కింద బతుకుతున్నావు తెలుసా? చట్టము రాజ్యాంగం కింద బతుకుతున్నావు. నువ్వు చదువుకున్నా చదువుకోకపోయినా. ఇది నీకు అర్థమైతే మనం అందరం తెలిసినా తెలియకపోయినా దేవుని ధర్మశాస్త్రం కింద ఎలా ఉన్నా చెప్పండి, అలా ఉన్నాం. నాకు తెలియదు సార్ ఇది అంటే కుదరదు. ధర్మశాస్త్రం నువ్వు తెలిసినా తెలియకపోయినా నీ డిప్మే కొట్టడానికి రెడీగా ఉంటుంది అది.
నీకు తెలిసినా తెలియకపోయినా రే నీ అడుగులు బాగాలేదు, నీ చూపులు బాగాలేదు, నీ మాటలు బాగాలేదు, నీ గొంతు బాగాలేదు, నీ నాలుక బాగాలేదు, నీ పెదాలు బాగాలేదు, అసలు నువ్వే బాగాలేదు, బాలేదు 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 అడుగు చెప్తే ఓకే బాలేదు, మరి మేమేమవుతామంటే మీరందరూ ఏమవుతారంటే శిక్షకి అర్హులు అవుతారు, శిక్షకు అర్హులు అవుతారు, శిక్షకు అర్హులు అవుతారు. ధర్మశాస్త్రం అంతా పాత నిబంధన చదువుతుంటే అలా చదువుతుంటూ వచ్చేస్తుంటే ఏమర్థమవుతుంది చెప్పినంటే పాత నిబంధన అంతా దేవుని ఉగ్రత, దేవుని ఉగ్రత, దేవుని ఉగ్రత. పాత నిబంధన అంతా అదే ఉంటుందండి, మీరు చూడడానికి కావాలంటే. దేవుని ఉగ్రత, దేవుని ఉగ్రత, మనుషుల మీదకి దేవుని ఉగ్రత, దేవుని ఉగ్రత, పతనమైన మనుషుల మీదకి దేవుని ఉగ్రత, ఉగ్రత, ఉగ్రత. ఎందుకు ఉగ్రత? మనుషులు బాగాలేదు కనుక ఉగ్రత. మోసేకి చూసాయిగా చూపిస్తున్నాడు సీనాయి పర్వతం దగ్గర ఉగ్రత, బాలేదు కనుక ఉగ్రత. చావు దెబ్బలకు తప్ప దేనికి పనిచేయరు మీరు. తీసుకొచ్చారు ఈ ధర్మశాస్త్రం. అలా చదువుతుంటే ఒక మాట అర్థమైపోతుంది, అంటే నేను దేనికి పనికి రాను, శిక్షకి పనికొస్తే. ఇప్పుడు నా లోపల రేజ్ అయ్యే క్వశ్చన్ ఏంటంటే, ఆ శిక్ష నా మీదకి రాకుండా ఉండాలి అంటే నాకు ఒక సేవియర్ కావాలి, నాకు ఒక సేవియర్ కావాలి, ఒక రక్షకుడు కావాలి. ఆ రక్షకుడు ఎవరున్నారు? మీ అయ్యా, మీ అమ్మగారు, నీ తోబుట్టువులు, నీ భార్య, నువ్వు పెంచిన పిల్లలు, నీ ఇరుగు పొరుగు వారు ఎవరు? ఎవరు అని అడుగుతున్నాను. ఆ శిక్ష నుంచి నిన్ను కాపాడేది ఎవరున్నారు? నిన్ను నన్ను బయటికి లాగాలి అంటే ఎవరు వస్తారు? కరోనా వస్తేనే దగ్గరికి ఎవరు రాలేదు, మన దగ్గరికి నీళ్ళు ఇవ్వడానికి రాలేదు. చివరికి ఆ వార ఏదో క్వారంటైన్ అని పెట్టేవారు 14 రోజులు. 14 రోజులు అంటే అర్థం ఏంటి చెప్పినా, బతికొస్తే 14 రోజుల తర్వాత ఇంటికి తీసుకెళ్దాం, బతికి రావద్దు అడ్డేపు గోనె సంచులు కట్టేసి వాళ్ళు తీసుకోండి అని దాని అర్థం. అర్థమైందా? ఎవరు వస్తారు చెప్పండి? రోగం భరించడానికే రారు, బాధ భరించడానికే రారు, మనం నవ్వుతే మనతో కలిసి నవ్వడానికే రారు. ఎవరు వస్తారు? ఎవ్వరు రారు. అలాంటి టైపులో మనసు ఈ ధర్మశాస్త్రం చదువుతుంటే ఒక మాట అర్థమవుద్ది, దేవుడు బాగున్నాడు, దేవుని ఎదుట నేను బాగాలేదు. వాక్యం చెప్తుంది, ధర్మశాస్త్రం చెప్తుంది, పాత నిబంధన చెప్తుంది, దేవుని బాగున్నాడు, దేవుని ఎదుట నేను బాగాలేదు. దేవుడు బాగున్నాడు, దేవుని ఎదుట నేను బాగాలేదు. అయ్యో దేవుడు బాగున్నాడు, నేను బాగాలేదు. వాపోయాడు. ఓ పెద్ద మనిషి ఎలుగెత్తి అరిశాడు. ఏమని అరిశాడు చూడండి, రోమీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం, త్వర త్వరగా ముగించుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం, రోమీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం 24 వచనం నుండి, క్షమించండి 21వ వచనం నుండి. కాబట్టి మేలు చేయగోరి నాకు కీడు చేయుట కలుగుచున్నది, ఒక నియమము నాకు కనబడుచున్నది, అంతరంగ పురుషుని బట్టి దేవుని ధర్మశాస్త్రానికి నేను ఆనందించుచున్నాను కానీ ఏరొక నియమము నా అవయవములో ఉన్నట్టు నాకు కనబడుచున్నది. అది నా మనస్సునందున్న ధర్మశాస్త్రముతో పోరాడుచు నా అవయవములో ఉన్న పాప నియమానికి నన్ను చెరబెట్టుకుంటుంది. నా నేచర్ బాలేదు. ఎవరో డాక్టర్ గారు చెప్పారట, మన స్వభావం ఎలా ఉంటుందో చూడండి. డాక్టర్ గారు ఏం చెప్తే అన్నీ మనకు ఉన్నట్టు కనబడుతుంటాయి. టీవీలో అప్పుడప్పుడు కరోనా వచ్చినప్పుడు చెప్పారు చూసారా, కరోనా వచ్చినప్పుడు డాక్టర్ చెప్పారు ఏమనంటే, ఇదిగో కరోనా లక్షణాలు ఎలా ఉంటాయంటే మొదటగా రాత్రులు కొంచెం ముక్కు బరువుగా ఉంటుందంటే ఉంటుంది అన్నాం. మా దరిద్రం వీడు చెప్తున్నా అక్కడ ఏం చెప్తే ఉన్నట్టుంటాయి మనకి. అలాగే రాత్రి సరిగ్గా అన్నం అనకుండా 2 తేనుపులు వస్తాయంటే అవును 3 వచ్చినాయి 3 అంటాము. అలాగే లైట్గా 2 మోషన్స్ కూడా అవుతాయంటే 3 అయిపోయినాయి అనుకుంటండి అనుకుంటాం. మన దరిద్రం సైకలాజికల్ మనం ఎలా ఉంటామని చెప్పినా ఏదైతే చెప్తారో అవన్నీ మనకు ఉన్నట్టుంటాయి, ఏదైతే ఉన్నా అన్నీ మనకు ఉన్నట్టుంటాయి. ఇక్కడ మీరు కూడా చూడండి, డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాడట. డాక్టర్ చెప్పాడు, రేయ్ తినకో, లావు అయిపోయి నీకు షుగర్ వచ్చేసింది, ఏది పడితే తినకో, స్వీట్లు తగ్గించు అని అన్నాడు. నిజానికి ఆ పెద్ద ఆయనకి స్వీట్లు తినడం అలవాటు లేదండి. డాక్టర్ గారు తినొద్దన్న కానించి చెప్పండి స్వీట్లు తినాలనిపించింది. ఈ మనసు ఎలా చెప్పినా ఏదైతే వద్దనుకుంటామో చెప్పండి అదే చేయాలనిపిస్తుంది. అదొకటి ఉంది లోపల దరిద్రం మనకి. ఏదైతే వద్దనుకుంటామో అదే చేయాలనిపిస్తుంది, ఏదైతే రోదనుకుంటా అదే. ధర్మశాస్త్రం అంటే ఇష్టమే, వాక్యం అంటే ఇష్టమే, దేవుడు అంటే ఇష్టమే, దేవుణ్ణి ప్రేమించడం అంటే ఇష్టమే, కానీ చేయడంలోనే చెప్పండి కష్టం. మరి చేయకపోతే ధర్మశాస్త్రం ఎంత చెబుతుంది, ఆ 10 ఆజ్ఞల దగ్గర నుంచి ఎంత చెబుతుందిగా, మరి ఇది ఏమి చేయకపోతే ఏం చేస్తుంది? ఏం చేస్తుంది? నేను కట్టగట్టి మూటగట్టి ఉరి బిగించి తీసుకెళ్ళి అది నరకం అనే బంధకాణాలలో బంధించేస్తుంది, రాకుండా బిగించేస్తుంది. మరి నేను రాకుండా ఉండకుండా అలా పాడైపోయి నశించిపోకుండా ఉండాలి అంటే ఇప్పుడు ఈ ధర్మశాస్త్రం పాటిస్తేనే బతుకుతాను నేను. పాటించగలమండి? నువ్వు పాటిస్తావా? నువ్వు పాటిస్తావా? నువ్వు పాటించగలవా? ఎవడు పాటించలేడు, ఎవ్వరం పాటించలేము. అంటే ఇశ్రాయేలుకి ఇచ్చిన ధర్మశాస్త్రం నీకు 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 నాకు మనందరికీ ఈ రోజుకి పాత నిబంధన ఎందుకు దేవుడు పెట్టాడంటే క్రొత్త నిబంధనతో పాటు పాత నిబంధన చదివి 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 మనకు అర్థమవుద్ది, నేను దీనిని చెప్పండి పాటించలేను, నేను దీన్ని పాటించలేను, నా వల్ల అవ్వదు, నేను దీన్ని పాటించలేను, నేను పాటించలేను కనుక ఖచ్చితంగా పతనం అవుతాను. ఇప్పుడు నేను పతనం అవ్వకూడదంటే పాటించాలి. పాటించాలంటే ఎవరున్నారు? మన పక్షాన పాటించే వాళ్ళు ఒకరు కావాలి, సేవియర్ కావాలి, మన పక్షమున పాటించేవాడు కావాలి. ఎవరున్నారు?
2000 సంవత్సరాల క్రితం నజరేయుడైన యేసుడు ఇలలోనికి వచ్చాడు, గుర్తుపెట్టుకో. ఎందుకు వచ్చాడు ఆయన? ఇదిగో ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను. ఎలా ఆనందిస్తున్నావంటే, ఇదిగో ధర్మశాస్త్రమందు నా యందు రాయబడిన, ధర్మశాస్త్రమందు నా గూర్చి రాయబడినవన్నీ నెరవేర్చుటకును దేవుణ్ణి సంతోషపెట్టుటకు ఇలలోనికి వచ్చాను, సంతోష పెడుతున్నాడు. అదిగో ఆ పరలోకమందున్న దేవుడు ఇలలోనికి వచ్చిన దైవసుతుని చూసి పరలోకము పరలోక ప్రభుత్వమైన దేవుడు ఎలా అన్నాడు, ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను. ఇప్పుడు బాగా వినండి, ఎలా ఆనందిస్తున్నావంటే ఆయన చిత్తముని ఈయన జీవితంలో నెరవేరుస్తున్నాడు. అంత నెరవేర్చి, అంత నీతి నెరవేర్చి, ఆ నీతి అనే వస్త్రం తెచ్చి, ఆ నీతి అనే ఆ ట్యాగ్ మనకు తెచ్చి అలా మెడలేసి, ఆ పాపం అనే ట్యాగ్ తీసుకుని ఆయన మెడలో వేసుకుని, బాగా వినండి, మన నిమిత్తం ఆయన పాప అయిపోయాడు. పాపులమైన మనల్ని ఆయన నీతి మనకిచ్చేశాడు. ఎందుకు ఇచ్చాడంటే మళ్ళీ చెప్తున్నాను, నువ్వు బతికి బట్టగట్టాలి అంటే ధర్మశాస్త్రం ప్రకారం నీకు విడుదల రావాలి. నీకు విడుదల రావాలి అంటే దీన్ని పాటించినోడు ఒక్కడ కావాలి. మోసే కూడా పాటించలేకపోయాడు. మానవ ప్రపంచంలో ఎవ్వరు పాటించలేకపోయారు. దీన్ని పాటించింది ఒకే ఒక్కరు, ఈ మానవ ప్రపంచంలో మానవుడుగా పుట్టిన దీనుడైన నజరేయుడైన యేసుడు పాటించాడు. పాటించి ఆ నీతంతా తెచ్చి మనకి ఇచ్చి ఆయన అన్నాడు, ఇప్పుడు మీరు నీతిమంతులు, మీ పాపాలన్నీ నేను మీదేసుకున్నాను గనక. పాపం ఎరగని ఆయన, నాకు ఏడుపు వస్తుందండి అన్నమాట, పాపం ఎరగని ఆయన మన నిమిత్తము పాప అయిపోయాడట. ఆయన పాపేటండి. జోనా సామ్యుయేల్ గారిది ఒక సాంగ్ ఉంటుందండి, రేపు ఎవరైనా పాడండి వీలైతే, వర్ణించలేనయ్యా. ఆ పాట ఎంత బాగుంటుందండి. నీకెన్ని బాధలు యేసయ్యా అని, సిలువలో ఏదయ్యా నీ సొగసు, అడుగడుగునా గాయాలేంటయ్యా, నేనే కారణం, నీ ప్రేమే దానికి కారణం. నువ్వు నన్ను ప్రేమించావు, గాయాలైపోయావు. నువ్వు నన్ను పట్టుకోవాలనుకున్నావు, పరలోకం వదిలొచ్చేసావు. ఈ ప్రేమను నేను వర్ణించలేనయ్యా. నీకు ఎన్ని గాయాలయ్యా. ఆ గాయాలు తగలడానికి కారణం ఏంటో తెలుసా? కేవలం ప్రేమ. ధర్మశాస్త్రం ఏం చెబుతుందండి అంటే, ధర్మశాస్త్రం చదువుతుంటే కోపం వస్తుంది ధర్మశాస్త్రం మీద, కానీ ధర్మశాస్త్రం వెనకాల ఏముందో చెప్పనా? ధర్మశాస్త్రం ఒక మాట చెబుతుంది, నువ్వు బాగాలేదురా అని చెప్తుంది. బాగాలేదన్నది మనకి బాగాలేదు, ఎవడైనా మనం బాగాలేదంటే ఎలా ఉంటుందండి? కానీ దాని వెనకాల ఏమని చెప్పనా? దేవుని ప్రేమ ఉంది. బాగాలేదు కనుక నేను బాగు చేయాలని ధర్మశాస్త్రం ఏం చేసిందంట, ఎంత బాగుంటుందో చూడండి, ఒకసారి ముగించుకుందాం. గలతీలకు రాసిన పత్రిక చూడండి, గలతీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం ముగించేసుకుందాం. గలతీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం, గలతీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 23వ వచనం చూడండి.
విశ్వాసము వెల్లడి కాకమునుపు ఇక ముందుకు బయలుపరచబడబోవు విశ్వాసము అవలంబింపవలసిన వారమై చెరలో ఉంచబడినట్లు మనము ధర్మశాస్త్రానికి లోనైన వారమైతిమి. కాబట్టి నీతిమంతులమని తీర్చబడినట్లు క్రీస్తునొద్దకు మనల్ని నడిపించుటకు ధర్మశాస్త్రము బాల శిక్షకుడు. ఆయన ఎంత ఎంత బరువైన మాట అండి, మీకు అర్థమైతే చాలండి, ఎగిరి గెంతేస్తారు అక్కడ. ధర్మశాస్త్రం ఏంటట? బాల శిక్షకుడు అంటే మాస్టర్. వాళ్ళు రిద్దించి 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 నేర్పించి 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 మనల్ని ఒక సిస్టమేటిక్గా నడిపించి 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 ఈ పాత నిబంధనలో ప్రతి విషయానికి మనకు చూపించి ఒకరోజు అలా చేతులు పట్టుకుని అరెస్ట్ చేసింది. అరెస్ట్ అంటే ఎవరో ఒక పోలీసుడు అరెస్ట్ చేసినట్టు, లేదా ఒక సైనికుడు అరెస్ట్ చేసిన మనల్ని అలా చేతులు మన గొంతు పట్టుకుందండి, ఎక్కడికి వెళ్ళకండి రా అని అలా పట్టుకుని అలా మెడ పట్టుకుని తీసుకుని వచ్చి అలా యేసుప్రభు ముందు నిలబడి ఆయన వెనకాల వెళ్ళిపో అని చెప్పిందంట. ధర్మశాస్త్రం ఏం చెప్తుంది తెలుసా? యేసు ప్రభుని చూడు అని చెప్పు. నువ్వు మంచోడు కాదు గనక మంచి అంటే ఏంటో నా వైపు కాదు, ఆయన వైపు చూడు. ధర్మశాస్త్రం ఎలాదంటే ఒక మంచి మాట అన్నాడండి ఒక సువార్తికుడు. ఏమంటాడంటే అది అచ్చు థర్మామీటర్ లాంటిదంట. జ్వరం చూస్తారుగా థర్మామీటర్, థర్మామీటర్ నోట్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకు జ్వరం ఎంత ఉందో చెప్తుంది. జ్వరం ఎంత ఉందో చెప్తుంది, కానీ అది ఇంజక్షన్ ఇస్తుందా? ధర్మశాస్త్రం కూడా అంతే. నీ టెంపరేచర్ ఎలా ఉందో పాపంలో చెప్తుంది, కానీ మందు దాని దగ్గర లేదు. నీ రోగం ఉందని అది చెబుతుంది, కానీ వైద్యం లేదు. ఆ వైద్యుడి దగ్గరికి రోగం ఉన్న మనల్ని జ్వరం చూసిన ఈ ధర్మశాస్త్రం అలా తీసుకొచ్చి యేసుప్రభు ముందు నిలబెట్టి ఆ వైద్యుడి దగ్గర పో, నిన్ను బాగు చేస్తాడు అని చెప్తుందట. ఇప్పుడు చెప్పండి, ఈ సిస్టమేటిక్ థియాలజీలో పాత నిబంధన ఎందుకు కొత్త నిబంధనతో కలిపారంటే, ఆ మొదటి నుంచి చదివి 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 వస్తే మలాకి అయిపోయిన వెంటనే నీకు అర్థమైతే ఒక విషయం, నేను మంచోడిని కాదు, ఉగ్రత తప్ప దేనికి పనికిరాని నీకు అర్థమైతే వెంటనే క్రొత్త నిబంధనలు నీకు కనిపించేది ఎవరు తెలుసా? సేవియర్ కనిపిస్తాడు, గుర్తుపెట్టు. అందుకే పాత నిబంధన క్రొత్త నిబంధన కలిపి ఉంటుంది. ఈ పాత నిబంధన క్రొత్త నిబంధన కలిపి ఉంది కనుక అది చదివిన మనకి వెంటనే ఒక సేవియర్ కనిపిస్తాడు. ఆయన దగ్గరకు వచ్చాక మనకు అర్థం అవుద్ది. వీటన్నిటికీ సొల్యూషన్ ఎవరు చెప్పండి? ప్రభు అయిన యేసుక్రీస్తు. అంటే ఇప్పుడు మీరు అనుకోవచ్చు, ఇప్పుడు ఈయన ఎందు నమ్మితే మనం ఏమి పాటించక్కరొద్దంటే, ఇప్పుడు పాటించాల్సింది ధర్మశాస్త్రం కాదు, ఇప్పుడు పాటించడం కాదు, ఆయన అడుగు జాడల్లో చెప్పండి వెనకాల నడిచి వెళ్ళిపోవడం అంతే. అంటే యేసుప్రభు అడుగు జాడల్లో వెళ్ళడమే ఈజీ అయిపోయింది. ఇప్పుడు దేవుని ఉగ్రతకు పాత్రులం కాదు, దేవుడి వివాహ మహోత్సవానికి మనమందరం పాత్రులు. కాబట్టి ఇది మీకు అర్థమైతే నేను చెప్తున్నాను, ఈ సిస్టమేటిక్ థియాలజీలో ఇశ్రాయేలు ఎవరండి అంటే ఇప్పుడు మరలా చెప్తున్నాను, ఆ రోజు ధర్మశాస్త్రం అందుకోవడానికి దేవునికి ఒక రెఫరెన్స్ కావాలి. జస్ట్ వాళ్ళ రెఫరెన్స్ మాత్రమే గుర్తుపెట్టుకోండి. పాత నిబంధన అంటే ఏంటంటే క్రొత్త నిబంధనలో యేసుక్రీస్తుని చూపించడానికి పాత నిబంధన గుర్తుపెట్టుకోండి. క్రొత్త నిబంధనలో ఏముందంటే నీకు ఒక రక్షకుడు ఉన్నాడని చెప్పడానికి ఇదే బైబిలు సారాంశం. ఇది అర్థమైతే ఉదయం చెప్పుకున్నాం కదా, లేఖనముల యందు నిత్యజీవం కలదని వాటిని తలంచుచు వాటిని పరిశోధించుచున్నారు. కింద మాట అంటది, అవే నన్ను గూర్చి సాక్ష్యం ఇస్తుంది. అంటే ఈ పాత క్రొత్త నిబంధనలో మొత్తం పిండితే ఎవరు వస్తారండి బయటకంటే చెప్పండి, యేసు ప్రభు వారు వస్తారు. ఆయన నీకు రైట్ మోడల్, ఆయన ఫాలో అయిపో, దేవుడు నిన్ను కాపాడి వర్ధలింప చేయునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేస్తాం. ప్రేమగల తండ్రి, కృపగల దేవ, విలువైన సంగతులు విన్నారు. అందరికీ సంగతులు అర్థమైనా తెలియదు తండ్రి. తండ్రి, ఈ యొక్క ప్రారంభపు పునాదులు తెలియకపోతే మా ప్రశ్నలే మా జ్ఞానం ఎలాంటిదో చెబుతాయి తండ్రి. ఎవరైతే తండ్రి ఈ గ్రంథాన్ని అపార్థం చేసుకుంటున్నారో వారి కన్నులు తెరవండి. చెబుతున్న మమ్మల్ని ఏళన చేస్తున్నారో వారిని క్షమించండి. వారికి అందరికీ అర్థమయ్యేలా బోధించడానికి మమ్మల్ని నడిపించండి. ఈ మొదటి రోజు ఆలస్యమైనను తండ్రి అందరినీ చక్కగా మీరు నడిపించారు, ప్రేమతో కాపాడారు. ప్రశాంతమైన తండ్రి నిద్రలోనికి చక్కటి భోజనం చేసి రేపు ఉదయాన్నే బలమును శక్తిని పొందుకొని మీ సత్యమును నేర్చుకోవడానికి మీ పిల్లల్ని సిద్ధపరుస్తారని కోరుతూ, ఎటువంటి ఆటంకాలు ప్రమాదాలు ఏమీ జరగకుండా మీరు ఎక్కల చాటున తండ్రి ఈ సభలను జరిగించి మీ పరిశుద్ధాత్మ సన్నిధిలో తండ్రి మరింత మా ఉజ్జీవాన్ని నింపుతారని కోరుతూ, చక్కగా పాటలు పాడుతున్న అన్నలను, సంగీతకారులను, సేవకులను, వాడబడుతున్న వారిని, కనబడుతున్న వారిని, కనబడకుండా పనిచేస్తున్న వారిని అందరినీ మీరు దీవించుతారని కోరుతూ, మా శత్రువుల్ని అందరినీ మీ చేతులకు అప్పగిస్తూ క్రీస్తు నామమున ప్రార్థన సమర్పిస్తున్నాం.